BHARATHNOWNEWS కి స్వాగతం. జర్నలిస్టుల హక్కుల సాధన కోసం నిరంతరం పోరాడుతూ జర్నలిస్టుల జీవితాల్లో కొత్త వెలుగులు నింపడానికి అహర్నిశలు కృషి చేస్తున్న ఏకైక జర్నలిస్ట్ అసోసియేషన్ అతి తక్కువ కాలంలో భారతదేశంలోని ఎక్కువ సభ్యులను కలిగిన అసోసియేషన్ గా నేషనల్ యాక్టివ్ రిపోర్టర్స్ అసోసియేషన్ గుర్తింపు పొందింది. జర్నలిస్టుల సంక్షేమానికి ఎన్నో రకాల పోరాటాలు చేసినా కూడా జర్నలిస్టుల బ్రతుకుల్లో ఎలాంటి మార్పు లేకపోవడంతో జర్నలిస్టుల మనుగడ ప్రశ్నార్థకంగా మారిపోయింది. జర్నలిస్టుల సంక్షేమానికి జర్నలిస్టుల కార్పొరేషన్ ఏర్పాటు, జర్నలిస్టుల రక్షణ కొరకు కఠిన చర్యలు చేస్తేనే ఫలితం ఉంటుందన్న ఉద్దేశంతో నేషనల్ యాక్టివ్ రిపోర్టర్స్ అసోసియేషన్ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ అధికారులు, ప్రజా ప్రతినిధులు, ప్రతిపక్ష పార్టీల నాయకులను కలిసి జర్నలిస్టుల సమస్యల పరిష్కారం అయ్యే వరకు నిరంతరం పోరాటానికి సిద్ధమైంది. ఇక ఆంధ్రప్రదేశ్ సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డోలా బాలవీరాంజనేయ స్వామిని కలిసి వారిలో నేషనల్ యాక్టివ్ రిపోర్టర్స్ అసోసియేషన్ రాష్ట్ర ఉపాధ్యక్షులు మక్కిన సురేంద్రబాబు, స్టేట్ సెక్రటరీ ఖాదర్ వలీ షేక్, రాష్ట్ర కమిటీ సభ్యులు జి జయప్రకాష్, ఎగ్జిక్యూటివ్ కమిటీ మెంబర్లు పి కోటేశ్వరరావు, పి వెంకటేశ్వర్లు, వేణు రాకేష్ పాల్గొన్నారు.